రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంగన్వాడీ వర్కర్ల సమస్యల గురించి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రిలే నిరాహార సమ్మెకు మద్దతుగా మన కోడుమూరు నియోజకవర్గంలో నిన్న కోడుమూరు ఏదో జరిగినట్టుంది కదా, ఇట్లా ఈరోజు గూడూరు పట్టణంలో జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అసలు అన్ని రంగాలని కూడా అధోగతి పాలు చేసింది. మరి మీరు చేసే కష్టం ముఖ్యంగా మొన్నటి మున్సిపల్ కార్మికులు కూడా చేసినారు. అసలు మీరు ఎంత సాకరీ చేస్తారట ఈ అంగన్వాడీలు. మరి ఈ జగన్మోహన్ రెడ్డి కేవలం తన సంపాదన, తనకొచ్చే మిషన్లతో డబ్బులు ఎంచుకుంటాడు ఆయన మాత్రం. ఇంకా మనుషులు ఎంచలేరు డబ్బులు అవి. మిషన్లు పెట్టేస్తే కూడా సరిపోవు డబ్బులు. వాళ్ళు ఆ మద్యము, ఆ ఇసుక, ఆ మట్టి, మరి నేను ప్రతి రంగానికి నేను చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను చెప్పి మరి ఈరోజు మీరు అడిగే న్యాయమైన కోరికలు అసలు దానికి మీకు టైంలా పాడులా పొద్దు సమానం సాకరీ చేపించి మీకు ఇవ్వడానికి చేతులు రావడం లే. ఎందుకంటే అవి లేనిపోని వాళ్ళని పెట్టుకున్నారు, అవి తన సంపాదన బాగా చేసుకుంటున్నారు. ఓ నలుగురు పెట్టుకున్నారు, ఆ ములకొని సుబ్బారెడ్డి, బై సుబ్బారెడ్డి, సజ్జల, భీమిరెడ్డి ఇట్లా పెట్టుకున్నాడు. మన ఏదో కింది స్థాయిలో కష్టం చేసిన వాళ్ళకు ఇవ్వడానికి చేతులు రావడం లేదు ఆయనకు. ఈ బడా వాళ్ళకైతే దోచుకోండి, ఆ రోజు ఏదో మనం డబ్బులు ఇస్తాం, వేలకు వేలు పంచుతాం, గెలుస్తామనే ఉద్దేశంతో ఉన్నాడు. కానీ ఏ రంగాన్ని ఆయన మా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా సిపిఎస్ అని బస్ ఛార్జీలు పెంచా, కరెంటు ఛార్జీలు పెంచా, మరి ఎవరిని ఉద్ధరిస్తానని చెప్పి ఒక్క ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి ఆయన చేసిన మోసం ఈరోజు మనమంతా తెలుసుకొని చెప్పి ఈ చిన్న చిన్న కోరికలు ఇవేం పెద్ద మీరు చేసేదానికి అసలు అందులో ప్రభుత్వం ఏమి నువ్వేదైనా వేల కోట్ల రూపాయలు ఏమన్నా దుర్వినియోగం చేస్తున్నావా? కష్టపడిన మహిళలు వాళ్ళు ఆ చిన్న పిల్లలు పిలుచుకొచ్చి వాళ్ళకు అన్ని విధాలుగా చేసేటువంటి మీకు ఇవ్వడానికి ఆయనకు చేతులు రాకపోవడంతో ఈ ప్రభుత్వ పతనం ఇంకా ఎన్నో రోజులు లేదు. ఇంకా రోజులు ఏదో ఈ నాలుగు సినిమా 100 రోజులు అంటుంటారు, 1 2 3 4 సినిమా 100 రోజుల దగ్గరకు వచ్చింది. ఆ సినిమా ఎత్తిపోతుంది. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు. మీకు అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వ్యక్తి, ఎటువంటి ఆ పార్టీ ఎక్కడి నుంచి పుట్టింది, ఆ పార్టీ సిద్ధాంతాలు ఏమి, బడుగు బలహీన దళిత గిరిజన ఎస్సీ ఎస్టీ మైనార్టీల నుంచి పుట్టిన పార్టీ అది. ఆయన ఏదో వీళ్ళ మాదిరి వ్యాపారాల కోసమో లేకపోతే సంపాదన కోసమో పెట్టిన ఎన్టీఆర్ గారు పెట్టిన పార్టీ కాదు. మీరందరికీ మనసాక్షి అంటే చెప్తాను, అది ఆయన కోటాను కోట్ల రూపాయలు సినీ జీవితాన్ని వదులుకొని పార్టీ పెట్టి బడుగు బలహీన ఆ రోజుల్లో కూడు గూడు గుడ్డ మన చాలా మందికి తెలిసింటది. ఇంకా లేకపోతే ఇంట్లో ఎవరెవరో చెప్తారు కూడు గూడు గుడ్డ. ఆ నినాదంతో వచ్చి ఈ రోజు సంక్షేమ భారతదేశంలోనే సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే ఎవరికి ఏ పార్టీకి కాంగ్రెస్ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, ఏ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు అయితేనేమి, మేము ఒకరికంటే ఒకరు పోటీ పడే సంక్షేమ పథకాలు అమలు చేసినటువంటి పరిస్థితికి వచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధికారం అధ్యక్ష పదవి తీసుకున్న తర్వాత కూడా చూసింటారు, ఈ రోజు తెలంగాణ వెలిగిపోతుందంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యమేనా కాదా? కనుక అటువంటివి మనం చేతుల 5 సంవత్సరాలు మన భవిష్యత్తును, మన రాష్ట్ర భవిష్యత్తును, ప్రజల భవిష్యత్తును, అన్ని రంగాలు, ఉద్యోగ, వ్యాపార అన్ని రంగాల భవిష్యత్తును మనమే నాశనం చేసుకున్నాం. దయచేసి అందరూ కూడా ఈ రాబోయే ఎన్నికల్లో మనం అంతా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోకపోతే మన రాష్ట్రం ఇంకా రాష్ట్రం దేశంలోనే అధోగతి ఇప్పటికే చాలా మటుకు అయిపోయింది. కానీ ఒక్క నిమిషం కాదో మీరు చదువుకున్నారమ్మా, దయచేసి మీకు చేతులకి దండం పెడతా ఉన్నాం. మీరు ఇదొక్కటి ఆలోచించి రేపు రాబోయే ఎన్నికల్లో ఎక్కడైనా ఉంటే కూడా చెప్పండి, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం ఎంత చక్కగా పనిచేసింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంత చక్కగా పనిచేసింది, ఆయన మంత్రులు ఎట్లా పనిచేస్తా ఉన్నారు, పనికి అబ్బాయి చెప్పకూడదు అసలు ఎట్లాంటి నీచమైన మంత్రివర్గం మరి చంద్రబాబు నాయుడు దగ్గర ఎట్లాంటి ఉండేవారు, మహామహులు, మహామేధావులు, చిల్లర ఏదైనా దాని గురించి అట్లాంటి స్థితిలో ఉంది. దయచేసి అందరూ కూడా మీ న్యాయమైన కోరికలకు మేము మద్దతు తెలుపుతా ఉన్నాం. రేపు పార్టీ అధ్యక్షుల వారి దృష్టికి కూడా మేము జిల్లా అధ్యక్షుల ద్వారా, మా ఇన్ఛార్జి ద్వారా తీసుకుపోయి తప్పనిసరిగా మీ కోరికలు నెరవేర్చడానికి మా వంతు కృషి చేసుకుంటూ మీకు నమస్కారం చెల్లిస్తూ సెలవు తీసుకుంటాం.